తెలంగాణ రాష్ట్రానికి పట్టిన గులాబీ చీడను వదిలించడమే కాంగ్రెస్ పార్టీ ధ్యేయమన్నారు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి పోచారం మున్సిపల్లో కాంగ్రెస్ పార్టీలోకి చేరికల సందర్భంగా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సింగిరెడ్డి హరివర్దన్ రెడ్డి నియోజకవర్గ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి సీనియర్ నాయకులు నక్కా ప్రభాకర్ గౌడ్లు పాల్గొన్నారు మేడ్చల్ నియోజకవర్గం పోచారం మున్సిపల్ లో బీఆర్ఎస్ పార్టీ నుండి భారీగా వలసలు జరిగాయి గట్కేసర్ సొసైటీ వైస్ చైర్మన్ బద్దం అనంతరెడ్డి మరియు వారి కుమారుడు నరసింహారెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలోకి భారీగా చేరికలు జరిగాయి బి బ్లాక్ అధ్యక్షులు వేముల మహేష్ గౌడ్ మున్సిపల్ అధ్యక్షులు సింగిరెడ్డి శ్రీనివాసరెడ్డి టీం రేవంత్ అన్న నాయకులు సింగిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి నేతృత్వంలో ఈ యొక్క చేరికలను చేపట్టారు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు టీపీసీసీ సీనియర్ అధికార ప్రతినిధి సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి నియోజకవర్గ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ మాజీ ఎమ్మెల్యే మణిపెద్ది సుధీర్ రెడ్డి సీనియర్ నాయకులు నక్క ప్రభాకర్ గౌడ్ సమక్షంలో చేరికలు జరిగాయి బీఆర్ఎస్ పార్టీ నుండి చేరుతున్న నాయకులు కార్యకర్తలకు కాంగ్రెస్ పార్టీ కడువ కప్పి పార్టీలోకి సాధారంగా ఆహ్వానించారు నాయకులు అనంతరం నాయకులు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రానికి పట్టిన గులాబీ చీడను కాంగ్రెస్ ప్రభుత్వం త్వరలోనే వదిలిస్తున్నారు any కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే మాట తప్పదని ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారంటీలను కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వంద రోజుల్లోపే అమలు చేస్తున్నామని తెలిపారు కాంగ్రెస్ ప్రభుత్వ విధానాలు నచ్చి అన్ని పార్టీల నుండి కాంగ్రెస్ పార్టీలోకి నాయకులు కార్యకర్తలు తరలి వస్తున్నారని వారందరినీ కడుపులో పెట్టుకుని చూసుకుంటామని పాత కొత్త నాయకులు సమన్వయం చేసుకుని కాంగ్రెస్ పార్టీని మరింత అభివృద్ధి చేయాలని తద్వారా ప్రజలకు కూడా మేలు జరుగుతుందని కాంగ్రెస్ పార్టీ బలపడితే పేద ప్రజలు బలపడినట్లేనని సంక్షేమానికి చిరునామా కాంగ్రెస్ పార్టీ మాత్రమేనని బీఆర్ఎస్ దోపిడీ దొంగలు గడిచిన పదేళ్లలో రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారని వ్యవస్థలన్నింటినీ ధ్వంసం చేశారని కట్టిన ప్రాజెక్టులు మూనాళ్ల ముచ్చటగా మిగిలిపోయాయని అవి ఎప్పుడు కూలిపోతాయో తెలియని పరిస్థితి నెలకొందని ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిన ఇట్లాంటి దుర్మార్గులను కాంగ్రెస్ ప్రభుత్వం వెంటాడుతుందని తెలిపారు అదేవిధంగా ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి మాజీ శాసనసభ్యులు అన్న రెడ్డి అన్నగారు వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి పిసిసి వైస్ ప్రెసిడెంట్ మన పోటీ చేసి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి భద్రేష్ అన్నగారు సోదరుడు సీనియర్ నాయకుడు నక్కా ప్రభాకర్ గారు అదేవిధంగా రామ్ అన్నగారు బీ బ్లాక్ అధ్యక్షులు మహేష్ గారు అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి సోదరులు నరసింహ గారు అదేవిధంగా మిగతా పెద్దలందరికీ ఒక్కొక్కరికి పిల్లపోతే మర్చిపోవద్దు మొత్తం ఈరోజు పార్టీలో చేరుతున్నటువంటి బద్దం అనంతరెడ్డి గారు సొసైటీ వైస్ చైర్మన్గా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నందుకు స్వాగతిస్తా ఉన్నా అదేవిధంగా యువకుడు ఉత్సాహవంతుడు చూడడు అద్దం నరసింహారెడ్డి గారు మెతుకుపల్లి భాస్కర్ రెడ్డి గారు మెతుకుపల్లి పవన్ రెడ్డి గారు మెట్టు తిరుమల రెడ్డి గారు మెట్టు అశోక్ రెడ్డి గారు ప్రశాంత్ చారి గారు సురేందర్ సార్ గారు రమేష్ సార్ గారు సంజీవ్ రెడ్డి గారు వాళ్ళతో పాటు చాలామంది యువకులు కూడా జాయిన్ అయ్యారు మరి చాలామంది పిల్లల పేర్లు వెళ్ళకపోవచ్చు అని నా భావించకుండా మీ అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా కాంగ్రెస్ పార్టీలోకి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి తెలంగాణ వెనుకబడినటువంటి తెలంగాణ మరి ధ్వంసమైనటువంటి తెలంగాణ పది సంవత్సరాలుగా ధ్వంసం చేసినటువంటి కేసీఆర్ టిఆర్ఎస్ ప్రభుత్వం ఏ విధంగా ధ్వంసం చేసిందో మనందరం చూసినాం నీళ్లు నిధులు నియామకాలతో పేరుతో తెచ్చుకున్నటువంటి తెలంగాణ మనమ్మ తల్లి సోనియమ్మ విద్యార్థుల బలిదానాలు చూడలేక తెలంగాణకు మనకు ఇస్తే ఆ యొక్క ఉద్యమకారుల శవాల మీద వేలా లేర్కున్నట్టు కేసీఆర్ కుటుంబం వందల వేల కోట్లు లక్షల కోట్లు సంపాదించింది మనందరూ కూడా తెలుసు టిఆర్ఎస్ ప్రభుత్వంలో పది సంవత్సరాల క్రితం ఒక్కొక్క నాయకుడు చెప్పులు లేకుండా తిరిగినటువంటి నాయకుడు కనీసం ఏమాత్రం కూడా రూపాయి కూడా లేకున్నటువంటి నాయకులు పది సంవత్సరాల్లో ఏ విధంగా వందల వేల కోట్లకి తీవ్ర మన పక్కన ఉన్నటువంటి నాయకులు చూస్తే మనకు అర్థమవుతుంది కానీ రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అందరూ ఏమనుకున్నారంటే కేసీఆర్ టీంలో ఉన్నటువంటి ఆదే మంత్రులు కానీ నాయకులందరూ మేము ఏడు లక్షల కోట్లు అప్పులు చేసి వచ్చినాం మరి కాంగ్రెస్ పార్టీ ఎట్లా చూద్దాం వస్తుందామనుకో కానీ మన ముఖ్యమంత్రి మన మంత్రివర్గం నిజంగా కూడా చాలా బ్రహ్మాండంగా ప్రజలకు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలను ఒకటి ఒకటిగా రెండు రెండుగా మొత్తం ఆరు గ్యారంటీలను ప్రజల దగ్గర తీసుకెళ్ళి ప్రజలకు ఇచ్చే విధంగా మరి గర్థంగా పోయేటువంటి డబ్బుని ఏ విధంగా అవినీతిని సుమ్ముని ఇంగేషిరో వాటిని అరికట్టి ఆ డబ్బులతో మన యువతకు ముప్పై వేల ఉద్యోగాలు కూడా ఇవ్వడం జరిగింది ఇది వాస్తవం కాబట్టి మన ముఖ్యమంత్రి గారు అన్ని విధాలుగా చూసిన కాబట్టి తప్పకుండా ఇదే విధంగా రాబోయే ఎన్నికల్లో మరి అది అభ్యర్థిని అభ్యంతరించిన అందరం కష్టపడి ఎట్లయితే రేవంత్ రెడ్డి గారిని మనము గెలిపించుకున్నాము ఆనాడు కూడా ఇదే ప్రాంతంలో రేవంత్ రెడ్డి గారు ర్యాలీ ఉంటే ఏప్రిల్ ఆరో తారీఖు నా పుట్టినరోజు వస్తే రేవంత్ రెడ్డి గారిని వేలాది మంది దాదాపు నాలుగైదు వేల మంది జనాల మధ్యన నా బర్త్డే పార్టీని నేను బర్త్డే కోసం చేసుకోలేదు ఇదే ప్రాంతంలో మనం చేసుకుంటా ఉన్నాం అదేవిధంగా ఈ ప్రాంతంలో మాజీ అధ్యక్షుడు శ్రీకాంత్ రెడ్డి ఆనాడు కూడా రేవంత్ రెడ్డి గారు నిలబడినప్పుడు బ్రహ్మాండంగా పనిచేసారు మరి పార్టీ ఇబ్బందులో ఉన్నప్పుడు చాలామంది కార్యకర్తలు నాయకులు వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా కష్టపడి పనిచేసేది మనము పార్టీని బలోపేతం చేసుకుంటూ ఒకవైపు వాళ్ళకు మొట్టమొదటి ఇంపార్టెన్స్ ఇలాంటి అవసరం ఉంది నేను కూడా మన ఒక వీడియో విడుదల చేసిన ఎందుకంటే పార్టీని ఒకవైపు బలోపేతం చేసుకుంటూ కార్యకర్తలు అందరూ కూడా అండదండగా ఉండాల్సినటువంటి బాధ్యత మా మీద తప్పకుండా ఉంది తప్పకుండా ఉంటాం మరి ఎవరు చేయకనున్నా నేను వేదిక మా పిల్లలకు అందరికీ చెప్తా ఉన్నా ఎవరు చేయకనున్నా మొట్టమొదటగా మనం ఇబ్బందులు ఉంటే గా ఇబ్బందులు ఉంటాయి మనం వాళ్ళు సరి చేసుకొని వాళ్ళ ద్వారానే చేర్చుకుంటే వాళ్ళకు కూడా నిజమైనటువంటి గుర్తింపు ఉండదు వాళ్ళు కష్టపడేదానికి పది సంవత్సరాల నుంచి అపైషన్లో పోరాటం చేసిన దానికి అయ్యా మమ్మల్ని అడుగుతున్నాడు ప్రభుత్వం వచ్చినా కూడా మనం గుర్తిస్తున్నాయి అందరికీ పదవులు నేనే మనం ఇచ్చిన కానీ కొన్ని మా సొంతగా ఉండగా వాడుకుంటా ఉంటాం తమ్ముడు అదృష్టంగా భావిస్తున్నాం ఎందుకంటే పది సంవత్సరాలు ఆపేషన్ లో ఉన్నాం ఒక్కోసారి డబ్బులు ఒక డిమాండ్ అయినది అయినా కూడా ఏ హాల్ అక్కడ అక్కడ శ్రీనివాసరెడ్డి గారు తుంగుకుంటూ కానీ ఇక్కడ ఈ హాల్ కానీ ఆకనే వాడుకుంటాం మనం కాబట్టి అందరం కూడా కలిసికట్టుగా ఉన్నాం పెద్దలకు గౌరవిద్దాం మరి ఏ పదవులు వచ్చినా మా మధ్య మనస్పర్ధలు లేవు ఇక్కడ సమస్య వస్తే అందరూ మనిషి ఒకటే వాయస్గా చెప్పాలి మన కార్యకర్తకి అండగా ఉండాలి కానీ ఎవరైతే కొంతమంది దొంగలు తప్పించుకోవడానికి మన దొంగతనాన్ని కప్పించుకోవడానికి పార్టీలకు వస్తులో వాళ్ళని ఒక గడ్డ చూసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా రాష్ట్ర ర్యాలీని కానీ వాళ్ళకు మనం అండగా మాత్రం ఉండదు ఎందుకంటే ఏ విధంగా మల్లారెడ్డి కట్టాలకు పాల్గడే వాళ్ళకు అండగా ఉన్నాడో దానికి మనం రేవంత్ రెడ్డి గారు పిలిపించిన రోజు మనం అడ్డ కబ్దాలకు అండగా ఉండొద్దు వాళ్ళ యొక్క రాజకీయ నాయకులుగా రాజకీయ కార్యకర్త గుర్తిదా గాని వాళ్ళు చేసేటువంటి తప్పుదాలకు పార్టీలో చేరినందుకు మనకు వాళ్ళకి ఎలాంటి సహాయ సహకారాలు మనం అందించదు చట్టం తలపని చేసుకుని పోతుంది దాన్ని తప్పకుండా అందరూ కూడా భావించాలని మన కార్యకర్తలకు నాయకులకు మరొకసారి వేదిక ద్వారా మీ అందరూ కూడా చెప్తా మీకు ఎలాంటి అపోహాలు అవసరం లేదు ఒక అన్నగా పది సంవత్సరాలుగా మీ పక్కన ఉన్న తప్పకుండా మీకు అండగా ఉండాలని సందర్భాన్ని తెలియస్తా సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్ డయాబెటాలజీ స్టెమ్ సెల్ ఫిజిషియన్ లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా గా డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ను అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు ఆపరేషన్ సర్జికల్ ఎమర్జెన్సీలు ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యం కలదు సంప్రదించండి సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ డబల్ వన్ డబల్ జీరో